మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలందరూ కూడాను మంగళగిరిలోని సెంట్రల్ ఆఫీస్కి అయితే విచ్చేశారు. సో అయితే ఇక్కడ ప్రస్తుతం దూర ప్రాంతాల నుంచి కూడాను పెద్ద సంఖ్యలో అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడాను సెంట్రల్ ఆఫీస్కి ఇచ్చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఏలూరు పార్లమెంట్ నుంచి శ్రీ శ్రీ విద్యా సంస్థల అధినేత శ్రీశ్రీ శర్మ గారు, అదేవిధంగా మనకి పల్లా శ్రీనివాసరావు గారికి అధ్యక్ష పదవి బాధ్యతలు ఇవ్వడం వెనుక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. ఆ తదనుగుణంగానే రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో అత్యధిక మెజార్టీ సాధించినటువంటి శ్రీ పల్లా శ్రీనివాస గారికి సుమారు దాదాపుగా 96,000 మెజార్టీతో రాష్ట్రంలో హైయెస్ట్ రికార్డు తీసుకుని మరి ఆయనకి ఇవాళ తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించారు. మేమందరం కూడా రాష్ట్ర బ్రాహ్మణ ప్రజానీకం తరఫున ఆయనకి మా శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం తరఫున, అలాగే అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల తరఫున బ్రాహ్మణ సమాజం, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సమాజం యావత్ సమాజం కూడా మేము తెలుగుదేశం పార్టీకి వెన్నుదండుగా పనిచేసి దాదాపుగా 90% ఓటింగ్తో మరి ఇవాళ తెలుగుదేశం అఖండ విజయంలో బ్రాహ్మణుల పాత్ర కూడా ఉంది. మరి పార్టీ ఇంత అపూర్వమైనటువంటి ఆదరణతో మరి విజయవంతంగా ముందుకు మోగించిన నేపథ్యంలో మరి కొత్తగా పార్టీ అధ్యక్ష పదవి స్వీకరించినటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషన్ తరఫున, బ్రాహ్మణ సాధికార సమితి తరఫున, అలాగే మా బ్రాహ్మణ మా అందరి ఓటర్ల తరఫున కూడా మేమందరం కూడా ఆ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం తరఫున కూడా విద్యావేత్తగా కూడా ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటూ పల్లా శ్రీనివాసరావు గారి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్లో అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయం జరుగుతుందని చెప్పి మేము నమ్ముకుంటూ విశ్వసిస్తూ ఆయన నాయకత్వంతో అఖండ విజయంతో తెలుగుదేశం పార్టీ పునర్వైభవం సాధించుకుందని ఆశిస్తూ శ్రీశ్రీ శర్మ, విద్యావేత్త, బ్రాహ్మణ సాధికార కమిటీ కన్వీనర్, ఏలూరు పార్లమెంట్.
సో అయితే ఇది మన ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ దగ్గర ఈ పల్లా శ్రీనివాస్ గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలతో కూడా విచ్చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ ఇంత దూరం నుంచి కూడా వచ్చి ఆ పల్లా శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసినటువంటి బ్రాహ్మణ సంఘ నేతలు కావచ్చు, బీసీ నాయకులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఆ పల్లా శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ మహేష్ తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.